యేసుప్రభు వచ్చేది అప్పుడు పగలు అగును, రాత్రి అవుద్ది. జఫనియా జకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఏడు వచనం. అదే ఆ దినము. జకర్యా పద్నాలుగు ఏడు. అదే ఏంటది? ఆ దినము. ఆ దినము. అది ఏ దినము? ఆ దినము. పద్నాలుగు అధ్యాయం ఆ ఆ దినము ఉండును. ఆ అది పగలు కాదు, రాత్రి కాదు, అస్తమ కాలమును వెలుతురును కలుగును. సేమ్ ఎక్కడైనా రెండు పక్షాలు ఉండాలి, జతపక్షం ఉండాలి కదా. మరి మనకి జతపక్షం లేకుండా దేన్ని తీసుకోకూడదు కదా. చూసారు, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అది పగలు కాదు, రాత్రి కాదు, అస్తమయ కాలమున వెలుతురు కలుగుతుంది. అది ఏ దినము? అది యెహోవా దినం, ప్రత్యేకమైన దినం. యెహోవా వచ్చినప్పుడు మనకు పగల, వాళ్ళకి రాత్రి. కానీ పగలు కాదు, అది రాత్రి కాదు. కానీ పగలే రాత్రి. వాళ్ళకి పగలు, మనకు రాత్రి, మనకు రాత్రి, వాళ్ళకి పగలు. అందుకే యేసుప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు అన్నాడు. అర్థమైందా? జెకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఏడో వచనం ప్రకారం యేసు ప్రభు పగలు వస్తాడా రాత్రి వస్తాడంటే, అమెరికా వాళ్ళకి రాత్రి వస్తే మన పగలు వచ్చినట్టు, మన పగలు వస్తే వాళ్ళకి రాత్రి వచ్చినట్టు. యెషయా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండు వచనం ప్రకారం కా కావిలివాడు ఎవరో కాదు, దోమాను కూర్చున్న దేవోక్తి కావలివాడ రాత్రి ఎంత వేలైనది అని అడుగుతున్నాడు. కావలివాడ రాత్రి ఎంత వేలైనది అని ఒకడు సేయూరి మన్యంలో నుండి కేకలు వేస్తున్నాడు. కేకలు వేస్తుంటే అప్పుడు కావలివాడు అంటున్నాడట, సమయమా పగలు అయినది రాత్రి అయింది అన్నాడు. ఉదయమును అగును, రాత్రి అగును. అదేంటి నువ్వు ఎప్పుడు వస్తావు అంటే, నేను ఉదయం వస్తాను, రాత్రి వస్తాను. చెప్పలేదు యేసుప్రభు. ఆ దినం గురించి అయినా గడి గురించి అయినా తెలియదు అన్నాడు. మరి చెప్పలేదా? చెప్పినప్పుడు చెప్పి కనుక్కోండి. ఇప్పుడు విచారింప గోరిన విచారించు. మీ వల్ల అవుద్దా? అవుద్ది. అమెరికాడికి రాత్రి వస్తే మనకి పగలు, కానీ ఎప్పుడు వస్తాడో మాత్రం కానీ కన్ఫామ్గా చెప్పలేం. ఆ రాత్రి అని చెప్తాడు, పగలు వచ్చాడు, ఇంకో కొంపకొల్లేరు అవుద్ది. మనం పగలు అనుకున్న రాత్రి వస్తే మనం కొంపకొల్లేరు అవుద్ది, చెప్పలేం. అందుకే రాత్రి అగును, పగలు కూడా అవును. అందరికీ పగలే వస్తున్నానని చెప్పాడా? కానీ అందరికీ రాత్రి వస్తున్నాడా? ఎందుకంటే వాళ్ళకి రాత్రి, మనకి పగలు. అందుకే రాత్రి అగును. అది ఏ దినము? యెహోవా దినము. ఎన్ని దిక్కులు ఉందో ఆ దినము, ఆ దినము, ఆ దినము. ఇప్పుడు చెప్పండి, ఆ దినము రావాలంటే ఎవరు రావాలి ముందు? ఎక్కడుంది? ఎక్కడుంది? ఫస్ట్ మొదలెట్టింది అక్కడ నుంచి. నేను రెండో దశ రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, నా భ్రష్ట మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు ఆడే నిమ్రోద్ బయలు పడితేనే గాని, బయట పడితేనే గాని ఆ దినము రాదు.